ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమందు దేవుని సన్నిధిలో చేరి దేవుని నామాన్ని స్తుతించి ఆరాధించటానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, 2023వ సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాపాడి 2024వ సంవత్సరంలో ఈ నూతన సంవత్సరంలోనికి మనలను ప్రవేశపెట్టినందుకు మనము దేవునికి ఎంతైనా వందనస్తులమై ఉన్నాము. మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మనము దేవుని యొక్క వాక్యాన్ని ఈ దినమందు ఆలకిద్దాం. ఈ మొదటి ఆదివారమున మనం ఏ స్థలాల్లో ఉన్నప్పటికీ ఈ 2024వ సంవత్సరం కొరకై దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి మాటలను మనం ఆలకిద్దాం. దానికంటే ముందుగా చిన్న ప్రార్థనతో వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కల మా తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ నామాన్ని స్తుతించి ఆరాధించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. ఈ విధంగా ఈ యొక్క వాక్యమును ఆలకించుచున్నటువంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొనండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. మీ మాట చేత దర్శించి మీ వాక్యము చేత వారిని బలపరచమని మేము వేడుకుంటూ ఉన్నాం. 2024వ సంవత్సరానికి మా జీవితాల్లో మాకు అవసరమైన మాటలు మీరు వినిపింపజేసి సంవత్సరం అంతా ఈ మాటలు జ్ఞాపకం చేసుకొని నీ అందు బలముతోనూ విశ్వాసముతోనూ కొనసాగటానికి సహాయం చేయమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, గతించిన సంవత్సరమందు మనము క్రిస్మస్ దినాలకు మునుపు మత్తయి సువార్తలో నుంచి దేవుని యొక్క మాటలు మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అదే మాటలు యేసుక్రీస్తు వారి యొక్క జీవనము, జీవితము, ఆయన యొక్క పరిచర్య, ఆయన యొక్క బోధనలో నుండి మనము మరలా ధ్యానించడం కొనసాగిద్దాం. మత్తయి సువార్త 13వ అధ్యాయము 52వ వచనం వరకు ఉన్నటువంటి దేవుని మాటలు మనము ధ్యానం చేశాం. 53వ వచనం నుంచి ఉన్నటువంటి దేవుని యొక్క మాటలు కొద్ది నిమిషాలు ఈ దినమందు ధ్యానం చేద్దాం. ప్రత్యేకించి ఈ మాటలు యేసుక్రీస్తునందు మనము విశ్వాసము కలిగి ఉండాలి అని ఆ సత్యాన్ని మనకు బోధిస్తూ ఉన్నాయి. మనమందరం కూడా విశ్వాసులమని పిలువబడుతూ ఉన్నాం. క్రైస్తవులము అని పిలువబడతాం, మంచిదే. కానీ విశ్వాసులము, శిష్యులము. విశ్వాసులంగా విశ్వాసం అనేది ప్రధానమైనటువంటి లక్షణం. దేవుని యందు విశ్వాసం కలిగి జీవించటం అనేది ప్రధానమైనటువంటి లక్షణం. యేసుక్రీస్తు వారి యొక్క జీవితంలో జరిగిన సంఘటనలో నుండి దేవుడు మనతో విశ్వాసం గురించి ఏం మాట్లాడుతున్నారో ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుందాం.
53వ వచనం నుంచి, మత్తయి సువార్త 13వ అధ్యాయం 53వ వచనం నుంచి మనము చదువుకుంటే, యేసుక్రీస్తు వారు అనేకమైనటువంటి ప్రాంతాల్లో సువార్తను ప్రకటించి అనేకమైనటువంటి ఉపమానాలు, దేవుని రాజ్య సంబంధమైనటువంటి ఉపమానాలు చెప్పి ఆయన తిరిగి తన స్వదేశానికి తిరిగి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఆయన సొంత ప్రాంతానికి ఆయన తిరిగి వచ్చారు. సొంత ప్రాంతం అంటే ప్రాముఖ్యంగా నజరేతు అని మనం చెప్పుకోవచ్చు. నజరేతులో సమాజ మందిరం ఉంది. యేసుక్రీస్తు వారు సమాజ మందిరంలోనికి వెళ్ళి వారికి బోధ చేస్తూ ఉన్నారు. ఆయన మాట్లాడే మాటలు అనేక మందికి ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి అక్కడున్నటువంటి వారందరూ కూడా రెండు విధాలుగా స్పందించినట్లుగా మనం చూస్తున్నాం. వారి యొక్క స్పందన, యేసుక్రీస్తు వారు అద్భుతమైన మాటలు, ఆశ్చర్యకరమైన మాటలు, వారు ఎన్నడూ కూడా విననటువంటి మాటలు విననటువంటి విధానంలో ఆయన బోధించటం, అధికారము కలవాని వలె బోధించినట్లుగా మనము లేఖనాల్లో మనం చూస్తాం. మరొక చోట అలాంటి బోధలు విన్నప్పుడు వారికి తెలియనటువంటి మర్మములను ఆయన బోధిస్తూ ఉన్నప్పుడు ఆయన బోధించిన విధానాన్ని చూసి రెండు విధాలుగా వారు స్పందించారు. మొదటిది ఆశ్చర్యపడ్డారు, ఆశ్చర్యచకితులయ్యారు. ఆహా, ఇలాంటి జ్ఞానము ఎక్కడి నుంచి వచ్చింది ఈయనకి అని ఆశ్చర్యచకితులయ్యారు. రెండవ స్పందన ఏంటంటే అభ్యంతరపడ్డారు. అభ్యంతరపడటం అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే అఫెండ్ అవడం, అంటే నొచ్చుకున్నారు అని చెప్పుకోవచ్చు, లేకపోతే వారు వారి యొక్క అహం మీద అది కొట్టినట్లుగా అనిపిస్తూ ఉంది. అంటే ఇదే మాట బైబిల్లో నుంచి మనం చదువుకుంటే 54వ వచనంలో, అందువలన వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి అని ఒక ప్రశ్న వాళ్ళు అడుగుతున్నారు. రెండు రకాలుగా అడగవచ్చు అదే ప్రశ్నను. ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడ నుండి వచ్చినవి అని ఒక ప్రశ్న. గమనించండి. రెండవ విధానం ఏంటంటే ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడ నుండి వచ్చినవి. రెండు రకాల ప్రశ్న. మొదటి దాంట్లో ఎక్కడ నుండి వచ్చినవి అనేది నొక్కి వక్కాణించవచ్చు. రెండవది ఇతనికి అనే మాట నొక్కి వక్కాణించవచ్చు. దీని అర్థం ఏంటంటే ఆశ్చర్యపడటం అనేది ఇంత జ్ఞానం ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది అని ఆశ్చర్యపడటం. అభ్యంతరపడటం అంటే ఇతను, వారు అతన్ని చూస్తున్నారు. ఎవరితను, ఎవరు ఈయన అసలు ఇన్ని బోధలు చేయటానికి, ఇన్ని అద్భుతాలు చేయటానికి ఎవరితను? ఆఫ్టర్ ఆల్ ఎవరు? ఎవరంటే మన మధ్య ఉండేటువంటి మరియా, అతని తల్లి పేరు మరియా కాదా? ఈయన వడ్లవాని కుమారుడు కాదా? ఇదిగో మన ఊర్లోనే కదా వడ్లవాని షాప్ ఉంది. ఈయన పెద్ద గొప్పింటి అతను కాదు కదా. కొన్నిసార్లు చూడండి, ఒక పాస్టర్ గారి కొడుకు పాస్టర్ అయితే ఆ స్వగ్రామంలో ఆ పాస్టర్ గారి కొడుకు ఎంత భయంకరంగా జీవించినప్పటికీ మారు మనసు పొందినప్పుడు గౌరవించి ఆ సేవకుని యొక్క కుమారుడికి ఉండేటువంటి గౌరవాన్ని ఏం చేస్తారంటే ఆయన వాక్యం చక్కగా వింటూ ఉంటారు. కానీ అదే గ్రామంలో నుండి, అదే సంఘంలో నుండి ఎవరో ఒక అనామకుడు అని పిలువబడేటువంటి ఏం తెలియనటువంటి ఒక పేదరాలు, లేకపోతే ఒక చిన్న కుటుంబంలో నుంచి ఎవరన్నా వచ్చి సేవ చేసి వాక్యం చెప్పి చెబుతూ ఉంటే, మాకు తెలుసులే ఆయన ఎవరో. ఒకవేళ ఇతను మంచి భక్తి కలిగిన వాడు అయి ఉండొచ్చు, ఇంకా వాక్య జ్ఞానం కలిగిన వాడు అయి ఉండొచ్చు, కానీ ఆయన తెలుసులే, వాళ్ళ అమ్మ తెలుసులే, వాళ్ళ నాన్న తెలుసులే, చిన్న చూపు చూడటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. యేసుక్రీస్తు వారిని కూడా ఆయన ఏదో శాస్త్రులు పరిసయ్యుల కుటుంబంలో పుట్టినవాడు కాదు, ఒక వడ్లవాని కుటుంబంలో ఉన్నటువంటి వాడు. తను పెంచినటువంటి తండ్రి అయినటువంటి యోసేపు, తన యోసేపు భార్య యేసుక్రీస్తు వారి తల్లి అయినటువంటి మరియా చాలా దీన స్థితిలో ఉన్నటువంటి వారు. ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియా కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అనేవారు అతని సోదరులు కాదా? అతని సోదరీమణులందరూ మనతోనే ఉన్నారు కదా కారా? ఇతనికి ఈ కార్యములన్నీ ఎక్కడి నుండి వచ్చెను అని చెప్పుకొని ఆయన విషయమై అభ్యంతరపడిరి. ఆశ్చర్యపడటం వరకు పర్వాలేదు, ఆహా మనతో ఉన్నవాడు, మనలో ఉన్నవాడు ఇంత గొప్ప కార్యాలు అలా చేస్తున్నాడు అని ఆశ్చర్యపోయి దేవుణ్ణి మహింపరిస్తే బాగుంటుంది. కానీ ఇతనే కదా, ఈ వ్యక్తే కదా, ఇతను ఇలాంటి కార్యాలు ఎలా చేయగలుగుతాడు అని ఆయన విషయమై అభ్యంతరపడటం అనేది అక్కడ సమస్య. దేవుడు ఇలాంటి అద్భుత కార్యములు ఈయన ద్వారా జరిగిస్తున్నాడంటే ఈయనలో ఏదో ప్రత్యేకత ఉంది అని ఆయన చెప్పుచున్నటువంటి మాటలను బట్టి ఈయన దైవ కుమారుడు, దైవమే, ఆయన మనల్ని రక్షించడానికి వచ్చిన వాడు అన్న సంగతి వారు గ్రహించలేనంత గుడ్డితనంలో ఉండి ఆయన విషయమై అభ్యంతరపడి అన్నమాట మనం చూస్తాం. యేసుక్రీస్తు వారు వారి యొక్క ఈ రెండు రకాలుగా ఉన్నటువంటి స్పందనకు ఆయన ఏ విధంగా స్పందించారు అన్నది మనం చూస్తే, విశ్వాసం అనే పాఠాన్ని అక్కడ లేఖనాల్లో నుంచి దేవుడు మనకు బోధిస్తూ ఉన్నారు. మొదటిగా 57వ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు, అయితే యేసు ప్రవక్త తన దేశములోను తన ఇంటను తప్ప మరి ఎక్కడైనా అయినను ఘనహీనుడు కాడు అని వారితో చెప్పారు. ప్రవక్త తన ఇంటను, తన దేశములోను, తన ప్రజల మధ్య మాత్రమే ఘనహీనుడిగా ఉంటాడు, మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా ఘనుడుగానే ఉంటాడు అని యేసుక్రీస్తు వారు ఒక గొప్ప పాఠాన్ని బోధించినట్లుగా మనం చూస్తాం. అయితే తర్వాత వచనం 58వ వచనంలో ఆ ఘనహీనత లేకపోతే వారు తన ప్రజలు తనను ఘనపరచకపోవడాన్ని వల్ల వచ్చినటువంటి ప్రతిఫలం ఏంటయ్యా అనేది అక్కడ రాయబడుతుంది. 58వ వచనంలో, వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. యేసుక్రీస్తు వారు ఎక్కడికి వెళ్ళినా చనిపోయిన వారిని సైతం ఆయన లేవనెత్తాడు, రోగులను స్వస్థపరిచాడు, దయ్యములను వెళ్ళగొట్టారు. ఆయన అనేకమైనటువంటి అద్భుతాలు చేయగలిగారు, అనేకమైన బోధలు చేశారు. ఆయన అనేక మందిని దేవుని యొద్దకు నడిపించినటువంటి యేసుక్రీస్తు వారు ఇక్కడ మనం చూసినప్పుడు వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు. చేయలేకపోయాడు అని బైబిల్ చెప్పట్లేదు, కానీ చేయలేదు. ఆయన చేయగలడు, కానీ ఆయన మన దగ్గర నుంచి ఒక ప్రీ రిక్విజిట్, ఆయన ముందుగానే మన నుంచి ఒక లక్షణాన్ని ఆయన కోరుకుంటున్నాడు. అదేంటంటే మనము విశ్వాసం చూపిస్తే ఆయన కార్యాన్ని జరిగిస్తాడు. కొన్ని సందర్భాల్లో విశ్వాసం లేకుండా చేయగలడు ఆయన. కొన్ని సందర్భాలనే కాదు, ఏ సందర్భంలోనైనా మనకు విశ్వాసం లేకుండానే ఆయన చేయగలడు. కానీ అన్ని సందర్భాల్లో అలా చేయడు. కొన్ని సందర్భాల్లో చేస్తాడు ఆయన, కొన్ని సందర్భాల్లో ఆయన చేయడు. ఎందుకంటే మన యొద్ద నుండి ఆయన విశ్వాసాన్ని కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే విశ్వాసం అనేది ఒక సంబంధము. విశ్వాసము అనేది ఒక సంబంధం అని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మన ఇద్దరు నుండి ఏదో పంచిపెట్టారు, పొద్దుకున్నారు, వెళ్ళిపోయారు, తర్వాత వాళ్ళకి వీళ్ళకి కనెక్షన్ లేదన్నట్టుగా ఉండదు. ఈ క్రిస్మస్ సీజన్లో చాలామంది దైవ సేవకులు చాలామందికి పంచిపెడుతూ ఉంటారు. పేదరికంలో ఉన్న వారికి వస్తారు, తీసుకుంటారు, వెళ్ళిపోతారు. కానీ ఒక సంబంధం అనేది ఏర్పడదు. ప్రియులారా, దేవుడు అది కాదు కోరుకునేది. ఆయన మనకేదైనా ఇచ్చినప్పుడు, మన జీవితంలో కార్యం జరిగించినప్పుడు ఒక సంబంధాన్ని కోరుకుంటున్నాడు. అందుకే విశ్వాసం అనేది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి లక్షణము, దేవుడు మన నుండి కోరుకుంటున్న లక్షణం అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే గౌరవానికి విశ్వాసానికి ఒక చక్కటి సంబంధం ఉంది. ఘనపరచడానికి విశ్వాసానికి. ఒక వ్యక్తిని మనం నమ్మినప్పుడు ఆ నమ్మిక ద్వారా ఆ వ్యక్తిని మనం ఘనపరుస్తాం. ఒక వ్యక్తిని మనం నమ్మనప్పుడు నేను ఆ వ్యక్తిని నమ్మట్లేదండి అంటే అది అవమానకరమైనటువంటి విషయం. రెండవది, ఒక వ్యక్తిని ఘనపరిచినప్పుడు ఆ వ్యక్తిని మనం నమ్ముతాం. ఈ రెండు కూడా హ్యాండ్ ఇన్ హ్యాండ్, ఒకదానికి ఒకటి సంబంధం కలిగినటువంటి విషయాలు. ఇప్పుడు మనం దేవుని నమ్మితే దేవుని యందు దేవునిని ఘనపరిచే వారంగా మనం ఉంటాం. దేవునిని ఘనపరిచే వారంగా ఉంటే తప్పనిసరిగా దేవుని యందు విశ్వాసం కలిగిన వారముగా ఉంటాం. ఈ రెండు జరిగినప్పుడు మనము దేవుని కార్యాలు మన జీవితాల్లో చూస్తాం. ఈ 2024 సంవత్సరంలో దేవునిని ఘనపరిచే వారంగా మనం ఉండాలి.
ఈ 2024 సంవత్సరంలో దేవుని యందు విశ్వాసము కలిగిన వారంగా మనం ఉండాలి అని దేవుడి రోజు మనకు పాఠమును నేర్పిస్తూ ఉన్నాడు. దేవుని కార్యాలు మనం ఈ సంవత్సరంలో చూడాలంటే, దేవుడు చేసేటువంటి కార్యాన్ని మన జీవితంలో మనం అనుభవించాలంటే ఈ సంబంధం అనేది దేవునితో మనము కలిగిన వారమై ఉండాలి. ఏంటంటే మేము విశ్వాసులమే కదా, మళ్ళీ ఈ మాట మాకు ఎందుకు చెబుతున్నారు అంటే, గమనించండి, చాలాసార్లు అన్యులుగా ఉండి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన వారు అనేక మంది అనేకమైన కార్యాలు దేవుని దగ్గర నుంచి పొందుతూ ఉంటారు. మనం మాత్రం పొందలేని స్థితిలో ఉంటాం. ఎందుకంటే ఫెమిలియారిటీ అంటారు. ఫెమిలియారిటీ. యేసు క్రీస్తు వారు మన దేవుడు, మనం ఆయన ఆరాధిస్తూ ఉన్నాం, ఆయన మనకు బాగా తెలుసు. ఆ ఫెమిలియారిటీ ఏం చేస్తుందంటే చాలాసార్లు ఆయనను మనము ఘనపరచలేని స్థితిలోనికి మనల్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఆయన యందు మనకున్నటువంటి విశ్వాసము మాటలతో కూడిన విశ్వాసమే కానీ క్రియలతో కూడినటువంటి విశ్వాసము కానే కాదు, మృతమైంది. యాకోబు భక్తుడు చెప్తున్నట్లుగా క్రియలు లేని విశ్వాసము మృతము. నేను నమ్ముతున్నానయ్యా నిన్ను అని చెప్తాం, కానీ మన క్రియలు వేరే దాన్ని మన జీవితాల్లో కనపరుస్తూ ఉంటాయి. క్రియారూపముగా, క్రియాశీలముగా మనము దేవుని యందు విశ్వాసం కలిగి ఆయనను ఘనపరిచినప్పుడు, మనము దేవుని ఘనపరుస్తూ ఆయన యందు విశ్వాసం కలిగి ఉన్నప్పుడు, ఏదో యేసుక్రీస్తు వారు నేను ఆ 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి నమ్ముతున్నాను, ఆ విశ్వాసం కాదు. మన జీవితంలో అనుదినము కూడా ఆయనను ఘనపరిచే వారంగా ఉంటూ, ఆ ఘనపరచుటలో విశ్వాసాన్ని మనం ప్రదర్శిస్తూ, ఆయన యందు విశ్వాసం కలిగిన వారముగా ఉంటూ, ఆ విశ్వాసములో ఆయన ఘనపరిచే వారిగా ఉంటూ, ఆ యొక్క సంబంధాన్ని ప్రభుతో మనం కలిగి ఉన్నప్పుడు ఆయన చేసే కార్యాలు మనము చూడగలుగుతాము. అనేక మార్లు నేను జ్ఞాపకం చేస్తాను ఈ వచనం నాకు చాలా ఇష్టమైన వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనములో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తను వెదుకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా. దేవుని దగ్గరకు రావడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అయితే దేవుని ప్రియ బిడ్డలారా, మనము అటువంటి విశ్వాసాన్ని కలిగిన వారముగా మనం ఉండాలి. అయితే విశ్వాసము ద్వారా దేవుడు కార్యాలు జరిగిస్తాడు అని చెప్పినప్పుడు ఇంకొక చిన్న హెచ్చరిక కూడా చేయాలి నేను. ఎందుకంటే మన దగ్గర విశ్వాసం ఉంది కాబట్టి దేవుడు అన్నీ చేసేస్తాడని కూడా దాని అర్థం కాదు. ఇందులో దేవుని చిత్తము కూడా ఇమిడి ఉంటుంది. నిజముగా దేవుని కనపరిచే వారమైతే, నిజముగా దేవుని చిత్తానికి లోబడిన వారమైతే ఆ విశ్వాసము అందులో కూడా కనిపిస్తుంది. ఒకవేళ దేవా నాకు పలానా కావాలి, నాకు పలానా కాలేజీలో సీట్ కావాలి అంటే, ఒకవేళ దేవుని చిత్తము వేరే కాలేజీలో నీకు సీటు రప్పించటం అయితే అయి ఉంటే, ఒకవేళ దేవుడు దానిని జరిగించకుండా ఆయన కావాలి, ఆయనకు ఒక ఉద్దేశం ఉంది కాబట్టి వేరే కార్యాన్ని జరిగించినప్పుడు అక్కడ కూడా విశ్వాసం మనకు ఉండాలి.
అక్కడ కూడా ఆయన ఘనపరచాలి. దేవుని ఘనత కోసం నేను జీవించినప్పుడు, దేవుని యందు విశ్వాసం కలిగినప్పుడు, దేవునికి మన స్టీరింగ్ అప్పచెప్పినప్పుడు, ఆయన ఇది కాదు నువ్వు కోరుకుంది ఇదైనప్పటికీ నేను కోరుకునేది ఇది కాబట్టి నేను దీన్ని జరిగిస్తాను అన్నప్పుడు అక్కడ కూడా మనం విశ్వాసం ప్రదర్శించాలి. ఇది రెండవ కోణం. అది ఇక్కడ రాయబడి లేదు కానీ వేరే చోట్ల బైబిల్లో మనకు కనబడతా ఉంటుంది. మన విశ్వాసం అనేది దేవుడు అవునన్నా కాదన్నా విశ్వాసమును ప్రదర్శించే వారమై ఉండాలి. కానీ మన విశ్వాస లోపము వలన దేవుని కార్యాలు పోగొట్టుకునే వారంగా మాత్రం మనం ఉండకూడదు. మన విశ్వాస లోపము వలన మనము దేవుని యొక్క కార్యాలను చూడలేనటువంటి ఆ యొక్క దీనస్థితిలో మనము ఉండటానికి వీల్లేదు. లేకపోతే పిటిఫుల్ సిచ్యువేషన్ అనొచ్చు, లేకపోతే అలాంటి భయంకరమైన స్థితిలో మనం ఉండడానికి వీల్లేదు. యాకోబు భక్తుడు రాస్తున్నటువంటి మాట మనం చాలాసార్లు ధ్యానం చేశాము. యాకోబు భక్తుడు చెప్తూ ఆ మాట అంటాడు, మన జీవితాల్లో విశ్వాసాన్ని కలిగి ఉంటే దేవుని కార్యాలను చూడగలుగుతాము. నమ్మలేకపోబట్టే మనం దేవుని కార్యాలను చూడలేకపోతున్నామని యాకోబు భక్తుడు అంటా ఉన్నాడు. చూద్దాం చూడండి, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనంలో, అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడు, అంటే రెండు మనసులు ఉంటాయి, ఇస్తాడా ఇవ్వడా, చేస్తాడా చేయడా, చేయడేమోలే, చేస్తాడేమోలో, ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడును గనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు. ప్రియులారా, మనము దేవుని యందు పరిపూర్ణమైనటువంటి స్థిరమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అదే యాకోబు భక్తుడు 4వ అధ్యాయంలోనికి వచ్చినప్పుడు చెప్పే మాట ఏమిటంటే, 2వ వచనములో అంటాడు, 4వ అధ్యాయం 2వ వచనములో, మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు, నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధము చేదురు కానీ దేవునిని అడగనందున మీకేమీ దొరకదు. చాలాసార్లు ఆ విశ్వాస లోపము వలన మనము దేవుణ్ణి అడగం. దేవుణ్ణి గణపరిచే స్థితిలో మనం లేం కాబట్టి మనం దేవుణ్ణి అడగం, అందుకే మనకేమీ దొరకదు. మీరు అడిగినా సరే కొంతమంది అడుగుతూ ఉంటారు, కానీ మీ భోగముల నిమిత్తము వినియోగించుకొనుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరకటలేదు. దేవుణ్ణి మహింపరచడానికి కాదు, మన భోగముల కోసం దురుద్దేశంతో మనం అడుగుతాం కాబట్టి కొంతమంది అడగరు, కొంతమంది అడిగినా సరైన ఉద్దేశం చేత అడగరు. మనము లోకాన్ని ప్రేమించి ఆ సందర్భంలో 4వ వచనంలో కఠినమైన మాట వాడతాడు, వ్యభిచారిణులారా, వ్యభిచారం చేసేవారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగరా, కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును అని మనము లోకాన్ని ప్రేమించి ప్రార్థన చేస్తూ ఉంటాం.
లోక ఆశల నిమిత్తమై ప్రార్థన చేస్తాం కాబట్టి జవాబు దొరకదు అంటాడు. చూడండి, దేవుని నుండి జవాబు రాకపోవడానికి అనేకమైన కారణాలు ఉంటాయి. అందులో ఒకవేళ దేవుని చిత్తము కాకపోతే పర్వాలేదు, కానీ దేవుని చిత్తమై ఉండి కూడా మన ఉద్దేశాలు సరిగ్గా లేకపోవడం వలన, లేకపోతే మనం అడగకపోవటం వలన, విశ్వాసము లేకపోవడం వలన మనం పొందుకోకపోతే అది చాలా భయంకరమైన పరిస్థితి అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. విశ్వాసాన్ని కోరుకుంటున్నాడని మనలో దేవుడు. ఒకవేళ దేవుడిచ్చినా ఇవ్వకపోయినా విశ్వాసాన్ని కలిగిన వారముగా మనం ఉండాలి అన్న సత్యాన్ని మనము నేర్చుకోవాలి. అయితే మత్తయి భక్తుడు రాస్తున్నటువంటి ఈ సందర్భంలోనైతే యేసుక్రీస్తు వారు అనేకమైనటువంటి అద్భుతాలు ఆయా ప్రాంతాల్లో చేసినట్లుగా ఇక్కడ ఎందుకు చేయలేదు అంటే వారి యొక్క అవిశ్వాసాన్ని బట్టి అని మత్తయి 13:58లో మనం చూస్తాం. ఆయన అన్ని చోట్ల కార్యాలు చేస్తున్నాడు. ప్రియులారా, అనేక మంది జీవితాల్లో, అన్యుల జీవితాల్లో కూడా యేసుక్రీస్తు వారు ఈ రోజుల్లో కూడా అనేకమైన కార్యాలు చేస్తారు. అన్యులు చెప్పిన సాక్ష్యాలు ఈ రోజున మనం చెప్పలేనటువంటి స్థితిలో ఉంటూ ఉంటాం. ఎందుకు? బహుశా వారికి ఉన్నటువంటి విశ్వాసం మనకు ఉండడం లేదేమో. ఆయన అంటారు, ప్రవక్త తన దేశములోను తన ఇంటను తప్ప మరి ఎక్కడనైనను ఘనహీనుడు కాడని వారితో చెప్పెను. మనవాడు, మన దేవుడు, మన రక్షకుడు, మన ప్రభువు అని మనం చెప్పుకుంటాం. కానీ ఆయనను ఘనపరిచేటువంటి స్థితిలో ప్రాక్టికల్గా చాలాసార్లు మన సమస్యను పెద్ద చేస్తాం, మన దేవునిని మనం తక్కువ చేస్తాం. మనుషులను గొప్పవారిగా చేస్తాం, మన దేవుణ్ణి మనం తక్కువ చేస్తాం. ఇతరులను ఆశ్రయిస్తూ ఉంటాం, దేవుని దగ్గరికి వచ్చేసరికి దేవుడు చేయగలుగుతాడో లేదో కానీ మనం ఇది చేద్దాం, ఇది ట్రై చేద్దాం అని చెప్పి మనం అనుకుంటాం. మానవ ప్రయత్నం చేయడంలో తప్పులేదు, కానీ అది కూడా దేవుని చిత్తానుసారంగానే మనము జరిగించే వారంగా ఉండాలి అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు నన్ను ఆశీర్వాదిస్తాడు, నేను తప్పు చేస్తే తప్ప, లేకపోతే ఈ లంచం తీసుకుంటే తప్ప, లేకపోతే ఇలాంటి లోకానుసారమైన బెనిఫిట్ నా యొక్క బాస్కి ఇస్తే తప్ప నాకు ప్రమోషన్ రాదు, కానీ దేవుని ఆశీర్వాదం ఈ రూట్లో వస్తుంది అనుకోవడం అనేది కూడా అది దేవుని చిత్తం కాదు. అది దేవుని ఆశీర్వాదం ఎలా ఉంటుందో, ఎప్పుడు వస్తుందో, నేను మాత్రం దేవుణ్ణి ఘనపరుస్తాను నా జీవితం ద్వారా. దేవుడే గొప్పవాడు, ఆయన కార్యాన్ని జరిగిస్తాను, ఆయన చిత్తానుసారంగానే నేను జీవిస్తాను అనే నిర్ణయం తీసుకుని ఆయన ఘనపరిచినప్పుడు అందులో మనం మన విశ్వాసాన్ని కనపరుస్తాం. ఈరోజు మనం ఆశీర్వాదకరంగా లేదేమో మన జీవితం అనుకోవచ్చు, కానీ దేవుని చిత్తాన్ని జరిగించినప్పుడు అంతకంటే ఆశీర్వాదకరమైన జీవితం మరొకటి ఉండనే ఉండదు. ఒకవేళ దేవుడు మనల్ని ఇంకా లేవనెత్తొచ్చు రానున్న దినాల్లో. ఆయన లేవనెత్తాడా లేదా అనేది కాదు, ఆయనను ఘనపరిచే వారంగా మనం ఉండాలి. ఆయన యందు విశ్వాసం కలిగిన వారముగా మనం ఉండాలి. ఒకవేళ ఏదైనా మన అవసరత తీర్చాలి దేవుడు, లేకపోతే ఈ స్వస్థత జరిగించాలి, మన విశ్వాసం చూపించాలి. అది దేవుని కార్యము, దేవుని చిత్తము, దేవుని సమయం అయితే దేవుడు తప్పనిసరిగా దాన్ని చేస్తాడు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. కనుక మన జీవితాలు 2024 సంవత్సరంలోనికి ప్రవేశించి ఉండగా ఈ మొదటి ఆదివారంన దేవునిని ఘనపరిచే వ్యక్తిగా నేను ఉంటున్నానా లేదా? Am I too familiar with Jesus or do I honour him? నాకు యేసు ప్రభు బాగా తెలుసండి అన్నట్టుగా ఆయన చులకనగా చేసేస్తున్నామా? ఆయన ఘనపరుస్తూ ఉన్నామా? ఆయన యందు విశ్వాసం కలిగి ఉన్నామా? మనం అవిశ్వాసంతో ఉన్నామా? ప్రియులారా, మనము దేవుని యందు విశ్వాసము అపారముగా మనము కలిగిన వారముగా ఉందాం. ఆయన చేస్తాడనే విశ్వాసంతో ఉందాం. చేయకపోయినా ఆయన చేయలేదు, ఆయనకు తెలుసు ఏం చేయాలో అనే విశ్వాసంతో కూడా మనం ఉందాం. అటువంటి విశ్వాసంతో కొనసాగినప్పుడు, అలాంటి సంబంధాన్ని దేవునితో మనం కలిగి ఉన్నప్పుడు అది నిజముగా ఆశీర్వాదకరమైనటువంటి జీవితం అన్న సంగతి మనము గ్రహిద్దాం. ప్రియులారా, 2024 సంవత్సరంలో అటువంటి విశ్వాస సంబంధమైనటువంటి బంధాన్ని దేవునితో మనం కలిగి ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందే వారంగా ఉండాలని ప్రార్థిస్తూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను. చిన్న ప్రార్థనతో నేటి వాక్య ధ్యానాన్ని ముగించుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. అయా, నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి లోకంలో పరిచర్య చేసినప్పుడు ఆయన బోధలు విని ఆశ్చర్యపోయారు, కానీ అభ్యంతరపడ్డారు. మనవాడే కదా అనే చులకన భావంతో వారు ఆయనను గౌరవించలేకపోయారు. ప్రభువా, ఆయన యందు విశ్వసించలేకపోయారు. మేము కూడా మా జీవితంలో ఆయన ప్రభువుగా అంగీకరించాం, ఆయన రక్షకుడిగా అంగీకరించాం. కానీ చాలాసార్లు క్రియాశీలకంగా మేము చూసినప్పుడు ప్రభు, మేము చాలాసార్లు ఆయనను గౌరవించే స్థితిలో మేము ఉండం, ఆయనను ఆనర్ చేసే స్థితిలో మేము ఉండం, ఆయనను ఘనపరిచే స్థితిలో మేము ఉండం, ఆయనపై విశ్వాసం కలిగి ఉండే స్థితిలో మేము ఉండం. ప్రభు, అటువంటి దౌర్భాగ్యమైన స్థితి మాకు లేకుండా ఈ 2024 సంవత్సరంలో విశ్వాస సంవత్సరంగా మేము గ్రహించి, మేము విశ్వాసము కలిగి ఆయన యందు మేము కొనసాగడానికి, మీ యందు మేము కొనసాగడానికి సహాయం చేయమని అడుగుతూ ఉన్నాం. మీరు చేసే కార్యాలు మీరు జరిగిస్తారనే విశ్వాసం. ఒకవేళ మేము అడిగిన సమయంలో అడిగినట్లుగా మీరు చేయకపోతే, అయినా మా జీవితం పట్ల మీకు గొప్ప ప్రణాళిక ఉంది, మీ ప్రణాళిక గొప్పదని మేము గ్రహించిన వారమై మీ యందు విశ్వాసం కలిగి ఆ సంబంధాన్ని కలిగి మేము జీవించడానికి సహాయం చేయమని, ఈ 2024 సంవత్సరంలో గొప్ప కార్యాలు మేము చూడడానికి, ప్రతి ఒక్కరి మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలో మీ కార్యములు జరిగించమని, ఆ విశ్వాసముతో వారిని నింపమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసము ఈ 2024 సంవత్సరమంతా సదాకాలమును మనందరికీ, సార్వత్రిక సంఘానికి, సర్వలోకానికి తోడై కాపాడునుగాక. ఆమేన్. మరొక మారు మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. God bless you.